చెప్పు పంతులు, పంతులు తీసుకుంటాను, పంతులు రమ్మ తొందర. రవీందర్
అసలు ఏ రోడ్డు తిరిగి తిప్పుకుంటూ వచ్చింది. మేము గూగుల్ మ్యాప్తో వచ్చినాం.
అరే
నేను బాలనగర్ పెళ్ళికి వెళ్ళినా, అనుకోకుండా రిలేషన్ ఉంది తర్వాత అసలు అట్లా చూసుకున్న దర్శనం కూడా.
అన్నా రవీందర్ రెడ్డి డివిజన్ ప్రెసిడెంట్ అన్న రమణ గురుస్వామి
రాకేష్ రెడ్డి సార్
అసలు
Very active.
Guruswamy అన్న ప్రతి పడిపూజల అసలు ఆ అన్న గొంతు, స్వామి గొంతు భక్తిలో లీనమైపోతాం. అట్లాంటి పా గొంతు, అట్లాంటి పాటలు అసలు మనం ఎక్కడ ఉండం. అట్లాంటి ప్రతి పడిపూజ వేల మంది వస్తారు, వేల మంది ప్రతి పడిపూజ.
అంతే. అసలు ఎంట్రన్స్ ఎట్లా
ఇది మెయిన్ రోడ్ నుంచి రింగ్ రోడ్
అంటే మాకు తెలియకుండా ఇట్లా ఇట్లా
విశాల్ ఎక్కడ?
ఫోన్ చేసిన ఇప్పుడు ఫోన్ చేసిన ఏడు అంటే ఏడున్నా అని చెప్పిన. అంటే మొత్తం ఐదారు రోజులు నీకు వెళ్దాం అనుకుంటున్నా.
బ్రదర్ వెనకకి రా. వెనక అవును, ఆడ సన్మానం చేస్తారు రెండు నిమిషాలు. దాని వెనకాలకి వెళ్ళండి, దాని వెనకాలకి వెళ్ళండి. ఓకే.
మనం ఫోన్ చేసేయండు నాలుగు రోజులు అనుకోకుండా ఫోన్ చేయడం ఐదారు రోజుల క్రితమే ఐదారు రోజులు అనుకున్నా ఫోన్ చేసి అనుకున్నా మళ్ళా.
నేను చూడలేనా అక్కడ పోయింది కాబట్టి.
ఓం శ్రీ మోక్ష స్వామి నమో నమః. ఓం
.
మమ అనుకోండి స్వామి. యోగక్షేమ స్థైర్య వీర విజయాభయాయురారోగ్యేశ్వర్యావృత్యర్థం ధర్మార్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ఇష్ట కామ్యార్థ ఫల సిద్ధ్యర్థం మనోవాంఛా ఫలసిద్ధ్యర్థం ధన కనక వస్తువాహన సిద్ధ్యర్థం సర్వకార్య సిద్ధ్యర్థం సర్వ ఆపదా నివారణార్థం సమస్త దోష పరిహారార్థం సర్వ విఘ్న వినాశనార్థం రుణ విమోచనార్థం శత్రుపీడా నివారణార్థం రాజముఖే రాజద్వారే దిగ్విజయతా ప్రాప్త్యర్థం శ్రీ హరిహర క్షేత్ర నివాసిత సర్వదేవతా సమేత పార్వతీ పరమేశ్వర సహిత లక్ష్మీనారాయణ సమేత మోక్ష గణపతి సంకటగణపతి కృపా కరుణా కటాక్ష వీక్షణా ఫలత్యర్థే గణపతి అనుగ్రహ కటాక్ష ప్రసాద్యర్థే అర్చన పూజాం చ కరిష్యే. ఓం శ్రీ మోక్షగణపతి స్వామినే నమో నమః. ఓం గం గణపతయే నమః. ఓం గకార రూపో దుఃఖీయో గణేశో గణపతిః గణనీయో గణో గణో గణనాథేవ సంయుతః. ఓం శ్రీ మోక్షగణపతి స్వామినే నమో నమః. ఓం అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. ఓం ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఓం శ్రీ మోక్షగణపతి స్వామినే నమో నమః. దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో విఘ్నేశ్వర భగవాన్ కి. ఓం శ్రీ మోక్షగణపతి స్వామినే నమో నమః.
ఆయన ఏం చేస్తాడు?
అటుకోండి సార్, అటుకోండి, అటుకోండి.
వేస్తా వేయగలుగుతారా ఇక్కడ?
సైడ్కి వెళ్దాం.
అటుకోండి.
చాలా వెనకకు రావాలి సార్, చాలా వెనకకు రావాలి. వెనకకు రండి అందరు, వెనకకు రండి. కెమెరామెన్ అండి వెనకకు రండి ప్లీజ్. భయ్యా జరగండి ప్లీజ్. వెనకకు రావాలండి, వెనకకు రావాలి సార్ ప్లీజ్. ఇటు వెనకకు రండి ప్లీజ్, వెనకకు రండి సార్.
కానీ మీరు తీసిరబ్బా.
అయిపోయింది, వెనకకు రండి, వెనకకు రండి.
జల్దీ దబదబగా, మీరు టైం ఖరాబ్ చేయకండి ఫాస్ట్.
ఓకే,
మీరు అటు జరగండి ప్లీజ్.
ఇక్కడ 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 వెనకకు వస్తే మంచిగా ఉండి భయ్యా మీరు.
ఓకే. డన్ డన్. పైకి వెళ్ళిన పోయి పైకి వెళ్ళండి, పైకి వెళ్ళండి, పైకి వెళ్ళి కిందికి రండి.
కెమెరామెన్ సార్, ఫోటోగ్రాఫర్ కొంచెం బ్యాక్ రండి.
ఏ పోద్దు పోద్దు, అది పో, తిట్టరా బాబు, పోద్దు లోపలికి, పోద్దు లోపలికి.
నేను తీసుకుంటా అంటున్నా, నీకేం ఇబ్బంది పెట్టండి. అదే
అదా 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 రా, ముందుకు రాకు.
ఏ బాబు ఏ చిన్నదే.
పైడి రాకేష్ రెడ్డి అన్న మనందరం వింటూ ఉంటాం, సోషల్ మీడియాలో చూస్తూ ఉంటాం. సనాతన ధర్మం గురించి, హిందుత్వం గురించి, దేవాలయాల గురించి రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీ లేకపోతే ఈ దేశం ఎక్కడ పోతుంది అనే సందేశం తన వాగ్దాటితోటి, ఆవేదనతోటి, కోపంతో ఎన్నో వీడియోలు మనందరం చూసినాం. ఆయనే ఆర్మూర్ ఎమ్మెల్యే.
ఈరోజు పదమూడవ వార్షికోత్సవ ఈ సంబరాలకు వచ్చిన హిందూ బంధువులందరికీ మరియు నాకింత ఘనస్వాగతం పలికిన పూజారులు కావచ్చు, ఈ దేవాలయ కమిటీ కావచ్చు, సోదరులు, మిత్రులు మరియు భక్తులందరికీ అందరికీ నా యొక్క నమస్సుమాంజలు. ఇంకా గుళ్ళెందుకు, గుళ్ళల్లో పూజలు ఎందుకు, ఇది సమస్య ఇప్పుడు వచ్చింది కొత్తగా. గుళ్ళు కావాలని మనం, మనకి ఇంకెక్కడ లేవు గుళ్ళు, మా గుళ్ళు, హిందువులము, ఉన్నదే ఒక దేశం, ఎటు పోవాలని మా కోరిక. మిగతా మీ హిందూ బంధువులందరికీ కూడా రాజకీయాలు పక్కన పెట్టండి. ఈడ ఒక్కొక్క గుడి కడుతుంటే పది పది గుళ్ళు కూలుతున్నాయి వేరే దేశాలల్లో. ఈ గుళ్ళు ఎప్పుడు కూలితే మా కన్నీళ్ళు వస్తున్నాయి. నిన్నగాక మొన్న స్వర్ణగిరి వెంకటేశ్వర టెంపుల్కి వెళ్ళాను. అసలు అదొక అద్భుతం. ఈ రోజుల్లో ఒక మన్ మన్నే మన్నెపల్లి ట్రస్ట్, మన్నెపల్లి బ్రదర్స్, అదొక అద్భుతం. అట్లాంటి కట్టడము ఎప్పుడు కూడా కొడతారు మళ్ళీ వీళ్ళు ఇతర మతస్థులని ఒక దుఃఖం.
కొందరి మధ్యన గుళ్ళల్లో రాజకీయాలు మాట్లాడద్దంటున్నారు. కరెక్ట్, మేము మాట్లాడం, కానీ చర్చిలలో వాళ్ళు కూడా మాట్లాడద్దు, మసీదులలో వాళ్ళు కూడా మాట్లాడద్దు. నేను చెప్పేది ఓపెన్ ఛాలెంజ్ చేసి చెప్తున్నాను. జమాతే ఇస్లాం లాంటి హిందూ జాతి నిర్మూలన కావాలా, హిందూ జాతి చనిపోవాలని ప్రార్థనలు చేసేటప్పుడు మన ఇతర మతస్థులు చావాలని కోరుకునే అవసరం లేదు, కానీ మన మతం చావకూడదని కోరుకోవాలి. ఇప్పుడు ఇక్కడికి వస్తుంటే ఈ దివ్య భవ్య మందిరం నుంచి ఆ మంత్రోచ్చరణం మంత్రోచ్చరణగా పలికిన ఆ గొంతుల్ని, ఆ నాలికల్ని కట్ చేసింది తెలంగాణ చరిత్ర. కాకపోతే Cinema టికెట్లు ఇస్తాం, రజాకార్ సినిమాకి వెళ్ళండి, ఎవరి నాలికలు కట్ చేసారు, ఎట్లా కట్ చేసారు చూడండి. ఈరోజు మా అక్క చెల్లెలు కావచ్చు, మా తల్లులు కావచ్చు, ఆ సంకలున్న బిడ్డ మళ్ళీ ఈ బొట్టు పెట్టుకొని ఈ మందిరానికి రావాలంటే ధర్మాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. మేము ఎవరికి వ్యతిరేకం కాదు. ఈ గుళ్ళు తరతరాలుగా మా జాతి ఒక గౌరవంతో బతికిన జాతి హిందూ మతం. హైదరాబాద్ అన్నిటికన్నా ముఖ్యంగా హైదరాబాద్లో మరీ ప్రమాదకరంగా ఏర్పడ్డది. ఇక్కడ నుంచి వస్తుంటే మ్యాక్సిమం ఇక్కడ కూడా దగ్గరికి వచ్చినట్టున్నది తుఫాను. సంతోష్ నగర్లో కూడా వచ్చినట్లు కమ్ముకున్న ఈ మేఘాలు, పాత బస్తీలో కూడా మేఘాలు మొత్తం కంప్లీట్ అయిపోయింది. హిందువులు అందరూ అయిపోయింది. ఇంకొక ఫైవ్ టెన్ పర్సెంట్ పేదవాళ్ళు ఉన్నారు, వాళ్ళని కూడా పంపించేస్తారు. అన్ని చోట్ల చెప్పింది ఇక్కడే చెప్తున్నాను. మనం బతకాలి. మీరు కొనుక్కున్న అయ్యత్నాలు దాంట్లో ప్లాట్లు మీ పిల్లలు ఆడుకోవాలి. మీరు మోకిలలో ఉన్న ఇళ్ళలో మీరు ఉండాలా. రీజనల్ రింగ్ రోడ్ కూడా ఆశపడుతున్న ప్లాట్లు మీ మీ భవిష్యత్ తరాల ప్లాట్లలో ఉండాలంటే ధర్మం ఉండాలి. ముఖ్యంగా ఇతర మతస్థులకు ఉన్నది మనకు ఏంటంటే, ఇప్పుడు ముస్లిమ్స్ ఉన్నారు, రోజుకు ఐదు సార్ల ప్రార్థనలు, ప్రతి శుక్రవారం జుమ్మా నమాజు, ప్రతిరోజు ఖురాన్ పఠనము, ఎక్కడ చిన్న సమస్య వచ్చినా అందరూ ఒకటి కావటం. క్రిస్టియన్ సోదరులు రోజు బైబిల్ పఠనం చేయడము, ప్రతి ఆదివారం చర్చిలోకి వెళ్ళి ప్రేయర్ చేయడము, ప్రతిరోజు వాళ్ళ పిల్లలకు సంస్కారం నేర్పడం. వాళ్ళకు ధర్మం తప్ప ఇంకేది లేదు. హిందువులకు ప్రొద్దులు చేస్తే యూట్యూబ్లు చూడటం, పిల్లలకు రకరకాల కొత్త వాడు మీకినట్లేదు, మీరు వాడికినట్లేదు. లేకపోతే ఏ ప్లాట్లు కొనుక్కోవాలా, ఏ షేర్స్ కొనుక్కోవాలా, ఏ గవర్నమెంట్ ఉద్యోగాల, ఇట్లా రకరకాల కోరికలు. ఒక ధర్మం తప్ప అన్ని ఉన్నాయి హిందువులకు. ధర్మమే లేని రోజు ఏముండే అని మీరు తెలుసుకోండి. ఈ రోజు ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్లో కాంగ్రెస్ లేదు, కమ్యూనిస్ట్ లేదు, టిఆర్ఎస్ లేదు, కులం లేదు, మతం లేదు, అన్నిటికన్నీ క్లీన్ చేసింది. ఈ కుహాన లౌకికవాదులకు చెప్తున్నా, మీరు ఏ పార్టీలో ఉండండి, ఇష్టం ఉన్న పార్టీ, ధర్మానికి ఒకటి.
ధర్మానికి ఒకటి కాదు, ధర్మము ధర్మమే లేని రోజు ఈ రోజు కూడా ఇప్పుడే వచ్చేటప్పుడు పాకిస్తాన్లో ఇప్పుడే ఒక రెండు గంటల క్రితం హిందువుల షాపులని తగలబెట్టి అందున్న హిందూ ఆడబిడ్డలు ఇద్దరిని నగ్నంగా ఊరేగిస్తున్నారు అక్కడ. రోజు ఇన్ని అంటే మాకేమనిపిస్తుంది అంటే మాకే మేము కూడా చచ్చిపోతాం ఇరవై ఏళ్ళ తర్వాత, కానీ మా భవిష్యత్ తరాలు ఇప్పుడు ఎప్పుడు నగ్నం అవుతాయని బాధ అనిపిస్తుంది. మేమేం చేయాలి, మేము బాగానే ఉన్నాం, అవసరమైతే విదేశాల పోయి బతుకుతాం, కానీ జాతి ఉండాలా, ఈ ధర్మం ఉండాలా, ఈ అయ్యప్ప గుళ్ళు ఉండాలా, ఈ నవగ్రహాలు ఉండాలా, ఇంత మంచి యజ్ఞశాలలు ఉండాలా, ఇట్లాంటి పూజారులు ఉండాలా, అదొకటే దుఃఖం. ఇవన్నీ తెలిసి కూడా మీరు హిందువులందరూ నటిస్తున్నారు. ఎవడైతే ధర్మం గురించి వచ్చిన మమ్మల్ని చంపడానికి, ధర్మాన్ని చంపేటోడికి మీరు అందాలం ఎక్కిస్తున్నారు. పార్టీలు ఏమైనా కావచ్చు, ధర్మానికి సంబంధించి ఇంకా పది పార్టీలు పెట్టండి. భారతీయ జనతా పార్టీ మీద మాకు అభ్యంతరం లేదు. ఎందుకు వెళ్తారు? పదిహేను పర్సెంట్ ఉన్న వాళ్ళు ఎవరు సీట్లకు వెళ్తారు, ఎనభై ఐదు పర్సెంట్ ఎందుకు రాజకీయాలకు వెళ్తారు? అదే నేను అడుగుతున్నా. అంతకుమించి ఏం కాదు, మా గురించి రాజకీయాలు ముఖ్యం కాదు, ధర్మం గురించి, ఈ దేశం గురించి చావడానికి సిద్ధపడచ్చు, అన్ని కూడా చావడానికి సిద్ధపడచ్చు. కానీ మీరు ధర్మాన్ని చంపడానికి అందాలు ఎక్కిస్తున్నారు. నేనేమంటలేను, మీ భవిష్యత్ తరాల గురించి చెప్తున్నా. అతి త్వరలో మీకు పెను ప్రమాదం పొంచి ఉంది. ఎటువంటి ఏదైతే వరలక్ష్మి వ్రతాలు చేస్తున్నారో, ఎటువంటి పూజలు చేస్తున్నారో, సత్యనారాయణ వ్రతాలు చేస్తున్నారో, ఇవన్నీ ఏం మిగిల్చరు. మీరు ఎవరినైనా అర్థం కానీ ధర్మ ప్రమాణం అన్నప్పుడు హిందువులంతా ఒకటి కండి, ధర్మాన్ని కాపాడుకోండి. దీని అర్థం ఇంకోసారి చెప్తున్నా, ఇతర మతస్థులని మనం ద్వేషించడం కాదు, మనని మనం కాపాడుకోవడానికి ప్రయత్నం చేయండి. మీ అందరూ ఏదైతే హిందూ ధర్మం ఉన్నదో ఈ ధర్మాన్ని కాపాడుకునే పూజలు, యజ్ఞాలు, పురస్కారాలు ఉన్నాయో ఈ నిత్య నూతనమై వెయ్యేళ్ళు ఇట్లనే వర్ధిల్లాలని కోరుకుంటూ మీ మీకున్న బంధువర్గం కావచ్చు, మీకున్న సన్నిహిత సంబంధాలు కావచ్చు, సమాజంలో మీ ఉన్న హోదా కావచ్చు, మనం బతుకుదాం, సమాజాన్ని బతికించుకుందాం. ప్రపంచంలో అన్ని నిర్మించబడ్డ ఒక ఉన్న ఏకైక దేశం భారతదేశం. ఈ భారతదేశంలో మన బతుకు, మన సావు. చావాలన్నా మీ చేతిలోనే ఉంది, బతకాలన్నా మీరే చేతిలోనే ఉంది. నాకు తెలిసి రెండు వేల నలభై ఏడు వరకు ఇస్లామిక్ కంట్రీ చేయాలని ప్రత్యేకంగా ప్రణాళికలు అవి నిన్నగాక మొన్న కూడా పట్టుబడ్డారు. ఇది ఈ మతాలు ఇతర మతాలను ద్వేషించకుండా మన మతాన్ని కాపాడుకోవడానికి అందరూ కంకణం కట్టుకొని ఈ ధర్మం వెయ్యే లక్ష్మి విరుద్ధులను కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అన్న అడ్డ అడ్డ ఇట్రా, అటు పోనా, అటు పోండి.
ఏమైంది?
ఇరిటేట్ అవుతాయి.
ఎర్రది కండువా.
మనకి
ఏమో అది ఎర్రది.
ఇంకోటి పెట్టు మధు, మధు ఇంకోటి పెట్టు. రాఘవా
ఏమన్నా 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 ఏమన్నా.
అంత మంచిది. రమేష్ ఏ ఆవుకైనా రమేష్ రాఘవా
ఒకటి రమేష్.
చాలు.